మెదక్ పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డులో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ప్రజల్లో మంచి ఆదరణ పొందుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బొద్దుల కృష్ణ ఇంటింటికి తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. గత పాలకులు నేను పని చేయలేదని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. నేను పని చేశానో లేదో అని ప్రజల్లోకి వెళ్లి తెలుసుకోండి అని అన్నారు. చెట్టును చూసి కాయలు అమ్ముకోవడం కాదని, గతంలో మూడుసార్లు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు మీరు వార్డుకు ఏం చేశారని ప్రశ్నించారు. వార్డు ప్రజల దగ్గరకు వెళ్లి తెలుసుకుందామని అన్నారు. ఇరవై తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నానని, నన్ను ఆశీర్వదించి గెలిపించండని, నన్ను గెలిపిస్తే ఇరవై తొమ్మిదవ వార్డును అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్తానని అన్నారు.
ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా మా సతీమణి బొద్దుల రుక్మిణి గారు గిట్లా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడం జరిగింది. ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలందరూ మనల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించారు. ఈసారి కూడా నన్ను మా ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలు కంపల్సరీ కాంగ్రెస్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని కూడా కోరుకుంటున్నాను. ఇంకో విషయము, గత పాలకులు పని చేయలేదు అని బీఆర్ఎస్ నాయకులు అంటారు. పని చేయలేదు అనేది ప్రజలకు పోయి తెలుసుకుందాము. ఈరోజు పని చేసిందా లేదా అనేది నేను చూపిస్తాను. మా వార్డు ప్రజలుగా అడిగి తెలుసుకొని చూపిస్తా, అందరినీ అడగండి. ఈరోజు బీఫ్ మార్కెట్ కట్టినా నేను మార్కెట్లో ఎంత ఇబ్బందికరంగా ఉండే, రోడ్డు విస్తరణ చేసిన, మార్కెట్ నుండి కుమ్మరగడ్డకు వచ్చే రోడ్డు మొత్తం విస్తరణ చేసిన, కరెంటు స్తంభాలు పద్దెనిమిది ఐరన్ పోల్స్ భారీ వర్షంలో కరెంటు షాక్ వస్తుందని చెప్పి తీసివేసి ఐరన్ పోల్లు తీసేసి సిమెంట్ పోల్స్ వేయడం జరిగింది. మరియు గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ముప్పై సంవత్సరాల కింద చేయని డ్రైనేజీ వ్యవస్థను నేను తొలగించడం జరిగింది. మరియు బోర్ల పాత బోర్లలో కూడా నీటి కొరత ఉంటే బోర్లు దించి నీటి కొరత లేకుండా చేయడం జరిగింది. ఇట్లాంటి అభివృద్ధి మరి మా వార్డు ప్రజల సమస్య నా సమస్యగా నేను పోయి వాళ్ళ సమస్య పరిష్కరించినాను. ఈరోజు వాళ్ళు ఇప్పుడు వచ్చి మా చెట్టును చూసి కాయలు అమ్ముకున్నాడు కాదు, గతంలో మూడు సార్లు చైర్మన్ చేసినామనే చెప్తుర్రు. మీరు చేసిర్రు, మరి మా వాళ్ళకి వాడికి ఎందుకు చేయలేరు? మరి పోయినసారి గిరా గతంలో మీరు గిట్లా పోయినా సరే ఎన్నికలలో నిల నిలబడ్డారు, ఎందుకు ఓడిపోయినారు అక్కడ? మీ మీ నాయన చైర్మన్ మూడు సార్లు చేసిరు కదా, మూడు సార్లు చేసి ఎక్కడైనా నువ్వు గెలవాలి కదా, ఎందుకు గెలవలేరు? మెదక్ మున్సిపల్ చైర్మన్ అంటే ఎక్కడైనా మెదక్ మున్సిపాలిటీ మొత్తం మీ పరిధిలో ఉంటుంది, ఎందుకు చేయలే, ఎందుకు గెలవలేరు? అది కొద్దిగా ప్రజలందరూ గమనిస్తున్నారు, ప్రజలందరూ చూస్తున్నారు, ఎవరు అభివృద్ధి చేసిరు ఎవరు అభివృద్ధి చేయలేరు అనేది అందరూ ప్రజలు చూస్తున్నారు. కానీ చెప్పరు, పబ్లిక్ టైం వచ్చినప్పుడు అందరు చెప్తారు. ఈరోజు గత పాలకులు వ్యాపారాలు అంటారు, వ్యాపారాలు నేను చేసేది కూరగాయల వ్యాపారమే. నేనేదో ఒక రియల్ ఎస్టేట్ చెయ్యా, అవాల దందా చెయ్యా, ఏదో బ్రోకర్ దందా అయ్యా, ఇల్లు కడితే పైసలు తీసుకోను కాదు, ఎలాంటి కారణం. నేను కూరగాయల వ్యాపారం చేస్తా, వ్యాపారం మీద నేను ఎదిగిన, కానీ ఏదో మోసం చేసి ఆ మాటలు ఈ మాటలు అల్లి వీళ్ళు మాటలు చెప్పి వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని నేను ఆ రకంగా చేయలేను. ఆ గత పాలకులు ఏం పని చేయలేదంటే పనికి నేను డె డెబిట్లకు వస్తున్నాము, పని చేయలేదంటే నేను ముక్కు నాలుగు రాస్తాను. నేను మా వార్డులో నేను పని చేయలేనంటే నేను వార్డు నుంచే ఎప్పుడు ఇట్లా వార్డులకు అడుగు కూడా పెట్టాను. నేను వాళ్ళన్నా చేయలేరు, నేను చేసి చూపించిన. కాబట్టి అవన్నీ చెట్ల పేర్లు చెప్పుకొని కాయలు అమ్ముకునే పరిస్థితి లేదు. చాలా మాటలు ఖచ్చితంగా ఈరోజు మీ ఇళ్ళల్లో తిన్నామంటే అవునబ్బా మేము మీ ఇంటి పక్క కిరాయి ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి నేను తిన్నా, కలిసిమెలిసి ఉన్నాం, మీరు గిట్లా తిన్నారు, మీ డాడీతో నేను గిట్లా నేను పోయి కూర్చొని తిన్నా తాగినా. ఈరోజు నువ్వెందుకు చెప్తున్నావు? బరాబర్ తిన్నాము, తినలే అంటే లే, కలిసిమెలిసి ఉన్నప్పుడు అందరం పోతాము. ఎన్నికలు అనేది ఇప్పుడు పదిహేను రోజులు మాత్రమే, కానీ సంబంధాలు మాత్రం జీవితాంతం ఉంటాయి. ఆ సంబంధాలను లెక్క పెట్టుకోవాలి. ఎన్నికల ఎలక్షన్ వరకే, ఎలక్షన్ అయినాక నువ్వు నేను అందరం కలిసి బతుకుతాము. ఈ మెదక్ పట్టణం ఇడిచి నువ్వు పోవు నేను పోను, అందరం కలిసిమెలిసి ఉంటాము. కానీ పనికి రాని మాటలు చెప్పి ఏదో మోసం చేసిండు, అది చేసిండు, ఇది చేస్తాడు, చేతులు కట్టుకొని నిలబడాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడాలి. నేను వార్డుల ప్రతి ఇంటికి కావాలంటే మా వార్డు ప్రజలను అడగండి, ఏదున్నా మా వార్డు ప్రజలు ఎలా తీర్పునిస్తే అలా నేను తల శిరస్సు వంచి మరి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా వాళ్ళకు. ఏ తప్పు ఒప్పులున్నా నన్ను వాళ్ళు ఏ రకంగా తీర్పు ఇచ్చినా నేను దానికి నేను కట్టుబడి నిలబడతా అని నేను కోరుకుంటూ, నేను బొద్దుల కృష్ణ ఇరవై తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా కాంగ్రెస్ పార్టీ నుండి నిలబడ్డా కాబట్టి దయచేసి అందరు కూడా నన్ను గెలిపించాలని మీ అందరి వార్డు ప్రజలకు అందరు కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.